కాన్స్టిట్యున్సీలో చేస్తున్నారు వీళ్ళు. అవు మీ ఓసారి రమ్మను.
ఒక బాబు రావాలి. ఇప్పటి వరకు గారు, కాలేజీ లెక్చరర్ గారు, ప్రిన్సిపల్ గారు. రండి బాబు, ప్లీజ్ కమ్ ఫాస్ట్, త్వరగా రా.
సార్ గారికి, అలాగే జెడ్పీసీఓ గారు, డిపిఓ గారు, ఆర్డీఓ.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి.
రండి. ఫస్ట్ 6 మెంబర్స్ రండి. ఫస్ట్ ఆరుగురు రండి దయచేసి.
సురేఖ, దేవమ్మ, సరోజమ్మ.
మనం ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో పాల్గొంటున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి అభీష్టం మేరకు, వారి యొక్క ఆదేశాల మేరకు నువ్వు నేను కూడా స్వర్ణాంధ్రాని సాధించుకోవాలి. స్వర్ణ ఆంధ్ర అంటే బంగారు ఆంధ్రప్రదేశ్. నీ రాష్ట్రం, నా రాష్ట్రం. మన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ దాన్ని అంతే పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యతని నువ్వు నేను కూడా తీసుకోవాలి.